V M R D A ద్వారా పర్యాటకానికి పెద్దపీట వేస్తున్నామని ఛైర్మన్ ప్రణవ్ గోపాల్ తెలిపారు. విశాఖ కైలాసగిరిపై గ్లాస్ బ్రిడ్జిని ఎంపీ శ్రీభరత్, మేయర్ పీలా శ్రీనివాసరావు ప్రారంభించారు. ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, ప్రణవ్ గోపాల్ పాల్గొన్నారు. విశాఖను పర్యాటక రాజధానిగా అభివృద్ధి చేయనున్నామని, ప్రకృతి వైపరీత్యాల సమయంలో కూడా తట్టుకునేలా గ్లాస్ బ్రిడ్జి డిజైన్ చేశామని ప్రణవ్ వెల్లడించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ప్రపంచ పర్యాటకులు ఎదురు చూసిన తరుణం ఆసన్నమైంది. V M R D A glass bridge ప్రారంభమైంది. ప్రస్తుతం మనతోటి V M R D A chairperson Pranav Gopal, commissioner Tej Bharat ఉన్నారు. వారితో మాట్లాడదాం. గ్లాస్ బ్రిడ్జ్ ప్రారంభమైంది, ప్రపంచ పర్యాటకులందరూ కూడా స్వాగతం పలుకుతున్నారు, ఏమంటారు?
కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి కూడా V M R D A పరిధిలో అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తూ అదేవిధంగా టూరిజం మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు అనేక విధాలుగా ఏదైతే టూరిస్ట్ హబ్గా ఈరోజు మార్చాలని విశాఖపట్నం అయితే అనేకసార్లు ఆదేశించారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కైలాసగిరి వేదికగా యొక్క ఇండియాలో లాంగెస్ట్ గ్లాస్ బ్రిడ్జ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కైలాసగిరి అనేక ప్రాజెక్టులు కొన్ని రానున్న రోజుల్లో వస్తున్నాయి. ఫిబ్రవరి నాటికల్లా శివరాత్రికల్లా త్రిశూల్ ఏదైతే పెద్ద ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్ట్ కూడా శివరాత్రి నాటికల్లా తీసుకొస్తున్నాము. అనేక అభివృద్ధి కార్యక్రమాలు టూరిజం హబ్గా ఈరోజు చేసే దిశగా ఈరోజు V M R D A అయితే కృషి చేస్తుంది.
Longest cantilever glass bridge in India, యాభై ఐదు మీటర్ల పొడవు, అలాగే నూట రెండు feet above main sea level హైట్లో ఉన్నటువంటి బ్రిడ్జ్ని గౌరవ ఎంపీ గారు అలాగే స్థానిక శాసనసభ్యులు ఇతర అందరూ కలిసి ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం. ఇక్కడ నుంచి మొత్తం వైజాగ్ మొత్తం క్లియర్గా పానోరమిక్ వ్యూ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక కొత్త ఆహ్లాదాన్ని వాళ్ళు పొందుతారు. ఇది మన వైజాగ్కి అలాగే కైలాసగిరికి ఒక గొప్ప ఫీచర్గా మారబోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ ఎకనామిక్ రీజియన్ రిపోర్ట్ కూడా రీసెంట్గా లాంచ్ చేశారు. అందులో ఐదు సెక్టర్ల మీద ఎక్కువ ఫోకస్ ఉంటుందని చెప్పడం జరిగింది. అందులో one of the important sector tourism sector. ఈ టూరిజం సెక్టర్లో వైజాగ్కి ఇంకా ఎక్కువ ఆకర్షణలు క్రియేట్ చేయడానికి V M R D A తరపున అన్ని చర్యలు తీసుకుంటున్నాము. భవిష్యత్తులో ఇంకా మరే అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ కూడా వైజాగ్ వస్తాయి. అలాగే కైలాసగిరి కూడా హోలిస్టిక్ డెవలప్మెంట్ చేయాలనేది ఆలోచన చేస్తున్నాము. కంబాలకొండ, జూ పార్క్, కైలాసగిరి మూడు కలిపి ఏ విధంగా మనం దాన్ని ఒక ఎకో ఫ్రెండ్లీ పార్క్ మాదిరిగా తయారు చేస్తూ టూరిస్ట్ డెస్టినేషన్ క్రియేట్ చేయాలనేది కూడా ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ప్లానింగ్ తయారు చేయాలని కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది.
చక్కటి అందమైన ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, విశాఖ మొత్తం కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో చూడొచ్చు. ఈ గ్లాస్ బ్రిడ్జ్ మించి ఎదుర్కొన్నటువంటి సముద్రం, అలాగే తెన్నేటి పార్క్, మొత్తం విశాఖపట్నం అంతా కూడా ఒక చక్కటి వాతావరణాన్ని చూసేటువంటి ఒక అనుభూతి ఈ గ్లాస్ బ్రిడ్జ్ మించి మనకు కనిపిస్తుంది. ఇతర దేశాల్లో మాత్రమే ఉన్నటువంటి ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఇప్పుడు విశాఖపట్నంలో కూడా పర్యాటకులకి అందుబాటులోకి వచ్చింది. అలాగే ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద కూడా ఏకకాలంలో నలభై మందిని మాత్రమే అనుమతిస్తారు.
ప్రత్యేకమైనటువంటి భద్రతా చర్యలు తీసుకుని దీన్ని నిర్వహణ చేస్తున్నారు. పర్యాటకులంతా కూడా చాలా చక్కగా ఈ ప్రాంతాన్ని వీక్షించే అవకాశం ఉంది. ఎందుకంటే విఎంఆర్డిఏలో గ్లాస్ బ్రిడ్జ్తో పాటు ఇతర పర్యాటక ప్రాంతాలు కూడా వీక్షించేటువంటి సదుపాయం కల్పించారు. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేయడానికి V M R D A ప్రణాళికలు సంసిద్ధం చేసింది. అలాగే మనం చూడొచ్చు, ఈ గ్లాస్ బ్రిడ్జ్ పగటిపూట పగటిపూట మాత్రమే కాదు, రాత్రిపూట కూడా ఒక దేదీప్యమైనటువంటి వెలుగులు ఇక్కడి నుంచి విరజిమ్ముతుంది. నగరానికి ఒక కొత్త అందాన్ని ఈ గ్లాస్ బ్రిడ్జ్ తీసుకొచ్చింది. ఎందుకంటే ఈ ప్రాంతం ఇటు నుంచి సాగర్ నగర్ ప్రాంతానికి కానీ, అలాగే ఇటువైపు ఉన్నటువంటి భీమిలి ప్రాంతానికి కానీ వెళ్ళేటువంటి ప్రయాణికులు, పర్యాటకులకు, అలాగే విశాఖపట్నానికి ఇతర ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి వచ్చేవారు కూడా ఇక్కడ చూసి ఎంతో మంత్రముగ్ధులయ్యే విధంగా దీన్ని రూపొందించారు. పటిష్టమైనటువంటి భద్రతా చర్యలు తీసుకుని ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక పరంగా అనుమతించేటువంటి విధానాన్ని ఏర్పాటు చేశారు. జాగ్రత్తలకు సంబంధించినటువంటి ఒక సూచికను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. నలభై మందిని మాత్రమే ఏకకాలంలో దీనిపైకి అనుమతిస్తారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఏ విధమైన పాదరక్షలు లేకుండా దీని మీద వచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. V M R D A రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి కార్యక్రమాలని ముందుకు సాగిస్తామనేటువంటి అంశాన్ని కూడా స్పష్టం చేస్తూ విశాఖపట్నంలోని గ్లాస్ బ్రిడ్జిని చూడడానికి పర్యాటకులందరికీ కూడా ఘనమైన స్వాగతం పలుకుతోంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.